Guntur CID కార్యక్రమంలో జరిగిన మీడియా సమావేశంలో అధికారులు సోషల్ మీడియా దుర్వినియోగం ఎంతటి ప్రమాదకర ఫలితాలు కలిగిస్తుందో స్పష్టంగా వివరించారు. తప్పుడు ప్రకటనలు, అసభ్యకర వ్యాఖ్యలు, మార్ఫ్ వీడియోలు వ్యక్తిగత జీవితాలను దెబ్బతీస్తాయని, కుటుంబాల్లో కలహాలు రేపుతాయని హెచ్చరించారు. ముఖ్యంగా వికాస్ నగర్కు చెందిన వ్యక్తి ఫిర్యాదు మేరకు శివ సుప్రీం శివ అనే ఫేస్బుక్ ప్రొఫైల్ ద్వారా ముఖ్యమంత్రి గారిపై చేసిన అసభ్యకర వ్యాఖ్యల కేసులో శివ ప్రసాద్ అరెస్ట్ అయ్యాడు. అంతేకాక Guntur, నెల్లూరు, అనంతపురం యువకులు మార్ఫ్ వీడియోలు రూపొందించి ప్రచారం చేసిన కేసులో ఇద్దరు పట్టుబడ్డారు. ఈ కేసుల వెనుక ఆర్థిక ఫండింగ్ కూడా బయటపడింది. ప్రజలు బాధ్యతాయుతంగా సోషల్ మీడియా వాడాలని, అనుమానాస్పద పోస్టులు షేర్ చేయకుండా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఇతను ముద్దాయి గడ్డం శివప్రసాద్, వయసు 36 సంవత్సరాలు. ఇతను మెడికల్ రిప్రజెంటేటివ్గా చేస్తాడు. ముదిగుబ్బ మండలం, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇతను ఫేస్బుక్ ప్రొఫైల్లో శివ సుప్రీం శివ అనే హ్యాండిల్తో ఒక అసభ్యకరమైన పోస్ట్ పెట్టడం జరిగింది తెలుగులో. దానిలో ముఖ్యమంత్రి గారిని అలాగే కించపరుస్తూ ఉన్నటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే దానిలో కొంచెం కుల విభేదాలు రెచ్చగొట్టే విధంగా కూడా కాంటెంట్ ఉన్నది. దాని మీద సిఐడిలో డీజీపీ CID గారి ఆధ్వర్యంలో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ crime number 15/2025 under section 196, 353 sub clause 2, 351 sub clause 3, 17 read with 61 sub clause 2 బిఎన్ఎస్లో case నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న తర్వాత ఈ పోస్ట్ ఎవరు పెట్టారని చెప్పి దాని మీద ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంలో ఐఓ రాంబాబు ఇన్స్పెక్టర్ వాళ్ళ టీము అతన్ని గుర్తించి అతన్ని ధర్మవరంలో అదుపులో తీసుకుని ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీనిలో తెలియజేసేది ఏమంటే, CyberCrime కింద నేరము అవుతుంది ఇది. సోషల్ మీడియాలో ఫ్యాక్ట్స్ని వక్రీకరించి కానీ లేదా అసభ్య పదజాలంతో వ్యాఖ్యలు పెట్టడం కానీ, అలాగే మార్ఫింగ్ వీడియో చేసి పెట్టడం కానీ ఇది SocialMediaAbuse అవుతుంది. ఇది CyberCrime కింద వస్తుంది. దీని ప్రకారం కన్సర్న్ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్లతో పాటు ఇండియన్ IT act 2000 సెక్షన్లు కూడా దీనిలో పెట్టడం జరుగుతుంది. టెక్నాలజీ అనేది మనం మంచి కోసం వాడితే అభివృద్ధి ఉంటుంది. కానీ టెక్నాలజీ ద్వారా బాధ్యతారహితంగా ఉన్నప్పుడు మరి చట్టపరంగా శిక్షించాల్సి వస్తుంది. ఈ సందర్భంగా మీకు ఇంకొక కేసు కూడా చెప్పడం జరుగుతుంది.
సార్, ఈ కేసు పర్టికులర్ ఈ కేసులో ఒక్కడే అక్యూజ్డ్
ఇతను ఒక్కడే
ఎవరికి ఇతను వైరల్ చేయడం కానీ ఫార్వర్డ్ చేయడం కానీ, మరి ఎలా బయటకు వచ్చింది?
లేదు.
ఓన్లీ అతను ఐడి నుంచి.
ఈ case social media monitoring cell అని ఒకటి ఉంటుంది. అందులో ఎవరైనా పోస్ట్ పెట్టినప్పుడు దాన్ని పరిశీలించి తగు చర్యల నిమిత్తం పంపబడుతుంది. దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరి పోస్ట్ పెట్టిందని చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి చేయడం జరుగుతుంది.
అండ్ పర్టికులర్ దీని మీద కంప్లైంట్ వచ్చింది సార్?
వచ్చింది కేసు రిజిస్టర్
సో మీ కంప్లైంట్ వస్తేనే మీరు దీని మీద యాక్షన్ తీసుకుంటారు. మీ కాన్ఫిడెన్స్ చేసింది కాదు.
కాదు, 6వ తారీఖు కంప్లైంట్ చేయడం జరిగింది.
కంప్లైంట్ తర్వాత శ్రీనివాసరావు గారు అనే కంప్లైంట్
Guntur జిల్లా వికాస్ నగర్ గణపతి శ్రీనివాసరావు అని
సార్. ఇతను ఏంటి సార్, ఇతను కావాలని ఇంటెన్షన్ పెట్టారా లేకపోతే?
అతను మెడికల్ రిప్రజెంటేటివ్ బై ప్రొఫెషన్, పార్టీకి సంబంధించి. ముందు ముందు వినండి, తర్వాత బ్రీఫ్ చేసిన తర్వాత మీరు అడుగుతారు. అతను దీన్ని ఎవరికి ఫార్వర్డ్ చేయలేదు. మా ప్రస్తుతం ఉన్న ఇన్వెస్టిగేషన్ దర్యాప్తులో అతను ఎవరికి దీన్ని ఫార్వర్డ్ చేయలేదు. అతను ఫోన్ స్వాధీనపరచుకున్నప్పుడు అతని ఫోన్లో కూడా ఈ మెసేజ్ ఉంది. ఇదే సందర్భంగా CyberCrime సంబంధించి మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకురావాలనుకున్నాను. ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్టులని, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అని జరుగుతూ ఉన్నాయి. డిజిటల్ అరెస్ట్ అంటే ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీగా ఇంపర్సనేట్ చేసి సిబిఐ అని కానీ, లేకపోతే లోకల్ పోలీస్ ఎస్ఐ అని కానీ, లేదా వేరే విధంగా వాళ్ళకి కాల్ చేసి మీ ఆధార్ నెంబరు, మీ ఫోన్ నెంబరు వేరే వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారని, వేరే ట్రాన్సాక్షన్స్లో హవాలా ట్రాన్సాక్షన్ కానీ వేరే దాంట్లో కానీ మనీ లాండ్రింగ్ దాంట్లో కానీ ఉన్నాయని చెప్పి మీ దగ్గర ఉన్న అమౌంట్ని అది నిజమో కాదో తెలుసుకోవాలంటే మా అకౌంట్ వేయండి, మేము ఆర్బీఐ ద్వారా దాన్ని నిర్ధారించుకొని మళ్ళీ మీకు పంపుతామని నమ్మబలికి ఆ మనీ వేయించుకున్న తర్వాత వాళ్ళు స్విచ్ ఆఫ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ డిజిటల్ అరెస్ట్ ఒక్కోసారి గంట నుంచి 24 గంటలు ఆ వ్యక్తిని భయభ్రాంతులకు గురి చేసి వాట్సాప్ కాల్లో మీ మీద ఎఫ్ఐఆర్ అయిందని చెప్పి ఆ ఎఫ్ఐఆర్ ఫేక్ కాపీని కూడా వాట్సాప్లో వాళ్ళకి చూపిస్తూ మీ ఆధార్ ఇదిగోండి అని చూపిస్తూ వాళ్ళని కంటిన్యూస్గా బంధించడం జరుగుతుంది. డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదు, ఆ పదం అనేది కూడా ఎక్కడ చట్టంలో లేదు. కాబట్టి ఎక్కువ మంది రిటైర్డ్ ఎంప్లాయీస్, అలాగే పిల్లలు అబ్రాడ్లో ఉన్న తల్లిదండ్రులు కూడా ఈ మోసానికి గురవుతున్నారు. వాళ్ళ పిల్లలు ఎక్కడైనా ఉన్నత చదువులు చదువుతున్నప్పుడు అమెరికా కానీ లేకపోతే బెంగళూరు కానీ లేకపోతే ఎక్కడైనా ఢిల్లీలో సాఫ్ట్వేర్ ఉన్నప్పుడు మీ పిల్లవాడు ఫలానా నేరంలో ఇరుక్కున్నాడు, లేకపోతే డ్రగ్స్ కేసులో పట్టుబడ్డాడు, అతని మీద ఎఫ్ఐఆర్ అయ్యింది అని ఒక ఫేక్ కాపీ చూపిస్తూ వాళ్ళని నమ్మగలుగుతున్నారు. వాళ్ళు భయపడిపోయి కనీసం మా పిల్లవాడితో మాట్లాడతామంటే కూడా అవకాశం ఇవ్వకుండా వాళ్ళు మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళని మీ పిల్లవాడి ద్వారా వచ్చిన డబ్బులు ఇల్లీగల్ అని చెప్పి మళ్ళీ డబ్బులు వేయించుకోవడం, ఈ విధంగా కోర్టులు పలకొడుతుంది. దీనిపై దృష్టి సారించాము, కేసులు రిజిస్టర్ చేస్తున్నాము. దానిలో భాగంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాం. మీరు ఎవరు కూడా ఇటువంటి ఫేక్ కాల్స్ భయపడొద్దు. వాట్సాప్ కాల్ వస్తే కట్ చేయండి. ఇమీడియట్గా 1930కి లేదా సమీప పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయండి. భయపడొద్దని చెప్పి మేము ఈ విధంగా చెప్పదలుచుకున్నాం. ఇంకొకటి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అని కొత్తగా వచ్చింది. దీనిలో ముందుగా మీకు ఒక వాట్సాప్ ద్వారా మిమ్మల్ని పరిచయం చేసుకుంటారు. మిమ్మల్ని ఆ గ్రూప్లో మీ అనుమతి లేకుండా గ్రూప్లో జాయిన్ చేస్తారు. మేము షేర్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ మని, ఏ షేర్స్లో పెడితే ఎక్కువ మనీ వస్తుందో మీకు చెప్తామని ఒక వారం రోజులు పరిచయం పెంచుకుంటారు. పరిచయం పెరిగిన తర్వాత మీరు ఈ షేర్లో పెడితే డబుల్ అవుతుందని నమ్మగలుగుతారు. మొదట్లో వాళ్ళే ఒక ఫేక్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళ సొంత అకౌంట్లకి మనీ వేయించుకుంటారు. మామూలు డిమాట్ అకౌంట్ కాకుండా సొంత అకౌంట్లకి మనీ వేయించుకుంటారు. ఆ మనీని ఒక ఫేక్ ప్రొఫైల్కి క్రియేట్ చేసి డబ్బులు పెరిగినట్లుగా చూపించి మీకు వాట్సాప్లో చూపిస్తారు. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీరు సపోజ్ 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే వారం తర్వాత 2 లక్షలు అయినట్టు మీకు దాంట్లో కనిపిస్తుంది. అది ఫేక్.
కొంతమంది అత్యాశనండి, దురాశనండి ఈ మోసానికి గురవుతున్నారు. త్వరగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్కి గురవుతున్నారు. చాలామంది లక్షలు పోగొట్టుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ మా డబ్బు మాకు తిరిగి ఇవ్వండి అని చెప్పినప్పుడు మీరు ఇంకా ట్యాక్స్ కట్టాలి, జిఎస్టీ కట్టాలి అని చెప్పి ఇంకా వేయమని చెప్పడానికి వీళ్ళు అనుమానం వచ్చి ఆగిపోతే అకౌంట్ బ్లాక్ చేస్తున్నారు. లేదు మా ఒరిజినల్ ప్రిన్సిపల్ అమౌంట్ మాకు తిరిగి ఇవ్వండి అని అడిగితే అకౌంట్ బ్లాక్ చేస్తున్నారు, నెంబర్ బ్లాక్ చేస్తున్నారు. ఈ విషయం చెప్పదలుచుకుంది ఏమంటే, ఏది కూడా డబ్బులు 1-2 రోజుల్లోనో వారంలోనో రెట్టింపు అయ్యేది స్కీము లేదు. అది చట్టపరంగా వచ్చే ఇంట్రెస్ట్ కానీ మార్కెట్ ఒడిదుడుకులను అనుసరించి మాత్రమే మనం పెట్టే పెట్టుబడులు పెరుగుతాయి తప్ప ఓవర్ నైట్ డబుల్ అయ్యేది లేదు. ఈ విషయాన్ని అందరూ గమనించాల్సిందిగా చెప్తున్నాం. ఇటీవల కాలంలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ లాంటి యాప్ల్లో కొన్ని వీడియోలు మార్పు చేసి చెప్పనివి చెప్పినట్టుగా ఫ్యాక్ట్స్ని డిస్టార్ట్ చేసి ఫ్యాక్ట్స్ని మార్ఫింగ్ చేసి పెట్టడం జరుగుతూ ఉంది. ఇటువంటి కేసుల్లో Guntur చెందిన తారక్, అలాగే అనంతపురం చెందిన భార్గవ్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక కేసు డిజిటల్ అరెస్ట్లో భాగంగా CID రిజిస్టర్ కేసులో నల్గొండ నుంచి వారం క్రితం ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా రిమాండ్ పంపడం జరిగింది. ఈ కేసులో నిందితుడు ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా ఒక కాల్ చేసి, వీడియో కాల్ చేసి, నేను ఒక పోలీస్ స్టేషన్ ఎస్ఐని, మీరు ఒక దొంగ బంగారం కొన్నారని చెప్పి ఒక వ్యక్తికి ఫోన్ చేసి అతన్ని బెదిరించి మీ మీద కేసు లేకుండా చేయాలంటే డబ్బులు వేయాల్సిందని బెదిరించడంతో అతను భయపడి 40,000 రూపాయలు వేయడం జరిగింది. తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పట్టుకొని వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరి మీద అనేక ఎక్స్టార్షన్ కేసులు, డిజిటల్ అరెస్ట్ కేసులు ఉన్నాయి. ఏమైనా అడుగుతారా?
రాజన్న. ఒక నిమిషం తీసుకోండి.